హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీరు పది రూపాయల నోట్ను చూసే ఉంటారు. అందులో మీరు నెమళ్ళు ఉండటం ఎప్పుడైనా చూసారా? అయితే ఈ వీడియోలో నెమళ్ళు ఉన్న పది రూపాయల Notes గురించి తెలుసుకుందాం. నెమళ్ళు ఉండే ఈ పది రూపాయల నోటు ధర అన్ని పది రూపాయల Notes కంటే కూడా ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర ఇటువంటి నోటు ఉంటే తప్పకుండా చూడండి. ఈ పది రూపాయల నోట్ ఎక్కడెక్కడ దొరుకుతుంది, ఇది మీ దగ్గర ఉంటే దీన్ని ఎక్కడ అమ్మాలి అనే దాన్ని తెలుసుకుందాం. దీన్ని సరైన ప్రైస్ ఏంటో కూడా ఇప్పుడు చూద్దాం. వివరాల్లోకి వెళితే ఇది మొట్టమొదటిసారిగా డెబ్బై శతాబ్దంలో ఇంట్రడ్యూస్ చేయబడింది. అప్పటి గవర్నర్ ఎస్ జగన్నాథం, తర్వాత K R Puri, I G Patel, Manmohan Singh, R L Malhotra కూడా ఈ నోటును జారీ చేశారు. ఈ నోట్ ఎందుకంత ప్రాచుర్యం సంపాదించిందంటే ఈ డిజైన్ వల్ల. మొదట్లో ఈ నోట్పై పడవ గుర్తుండేది. తర్వాత దాన్ని నెమళ్లుగా మార్చిన వెంటనే దాని ప్రాచుర్యం ఆకాశాన్ని అంటింది. తర్వాత ఈ నోటుని తొంభై శతాబ్దం వచ్చే నాటికి ఆపేశారు. వెనుకల గార్డెన్ ఉన్న పది రూపాయల నోటును ముద్రించడం మొదలుపెట్టారు. డెబ్బై శతాబ్దంలో ముద్రించిన నోటుపై ఎర్ర ఇంకుతో నెంబర్ ఉండేది. కలర్ కూడా బ్రైట్గా ఉండేది. పదమూడు భాషల్లో పది రూపాయల నోటు అని రాసి ఉండేది. ఈ పది రూపాయల నోటు సిగ్నేచర్ ఇంత విలువ ఉండటానికి కారణం గవర్నర్ సిగ్నేచర్. ఈ గవర్నర్ సిగ్నేచర్ ఉన్న నోటు చాలా అరుదుగా దొరుకుతుంటాయి. ఈ నోటు విలువ మీరు కోట్లలోనూ లక్షలోనూ ఊహించుకోవద్దు, అంతకన్నా తక్కువే. కాకపోతే అవి ఎందుకంత ప్రాముఖ్యత సాధించాయంటే అరుదుగా ఉన్న గవర్నర్ సంతకం వల్ల. మీ దగ్గర ఉన్న అన్ని నోట్లలో అతి విలువైనది గవర్నర్ నరసింహాన్ సంతకం ఉన్న నోట్. మీ దగ్గర ఎన్ నరసింహాన్ సంతకం ఉన్న నోటు కానీ ఉంటే అది రెండు వేల నుంచి మూడు వేల ధర పలుకుతోంది. మీ దగ్గర సింగిల్ నోట్ కాకుండా బండిల్గా ఉంటే ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు ధర ఉండొచ్చు. అలాగే రకరకాల గవర్నర్ సంతకాలకు రకరకాల ప్రైజ్ ఉంటుంది. ఎస్ జగన్నాథం సంతకం ఉన్న నోటు ఉన్న వారికి వెయ్యి నుంచి రెండు వేలు సంపాదించబడతాయి. అదే మొత్తం బండిల్ అయితే పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు వస్తాయి. తర్వాతది కేఆర్ పూరి సిగ్నేచర్ నోట్. ఇదైతే నూట యాభై నుండి నూట ఎనభై వరకు సంపాదించుకోవచ్చు. ఇది ఈ నెమళ్ళు ఉన్న నోటు ప్రాముఖ్యం. ఇలాంటి కొత్త అప్డేట్స్ గురించి తప్పక మా ఛానల్ను వీక్షించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.